చంద్రబాబు నాయుడు గారు లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి జరగనటువంటి లడ్డు అపవిత్రతను జరిగినట్టుగా ప్రజలు నమ్మించి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టను దెబ్బతీసేలాగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు భక్తులు ఆందోళన చెందేలాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించే తీరుకు పాప ప్రక్షాళనగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపాలను రాష్ట్రానికి అరిష్టం రాకుండా ప్రక్షాళనగా ఈరోజు మేము వెంకటేశ్వర స్వామికి పూజించడం జరిగింది.
లోగో డౌన్ చేయరెడ్డి.
ఈరోజు లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి అనవసరంగా భారతీయులందరి భక్తులందరి మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా తిరుమల తిరుపతి ప్రతిష్టను కూడా మంట కలిపినాడు. ఈరోజు ఆయన ఏదైతే మేలో అగ్రిమెంట్ అయింది కంపెనీకి, ఏఆర్ కంపెనీకి మేలో అగ్రిమెంట్ అయితే జూన్లో కన్సైన్మెంట్ స్టార్ట్ అయితే జూలైలో మీకు 2 ట్యాంకర్లలో కల్తీ నెయ్యి వచ్చిందని చెప్పినారు. ఆ కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్పినాడు. వాడినావని నువ్వు చెప్తున్నావు. ఒకవేళ నువ్వు చెప్పిందే వాడినది నిజమైతే ఈవోని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు? ఈవో మీద కేసు ఎందుకు పెట్టలేదు? కల్తీ నెయ్యి వాడినందుకు ఈవోనా బాధ్యులు జగన్మోహన్ రెడ్డి. 2012లో జూలై 12వ తేదీన నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఈవో నువ్వు నియమించినటువంటి వ్యక్తి ఈవోగా ఉన్నాడు. కాబట్టి ఈవో మీద తక్షణం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. తర్వాత ఈవోని అరెస్ట్ చేయాలి. సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరిపించాలి. ఈరోజు అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తిరుమల తిరుపతి పోతానంటే దర్శనానికి డిక్లరేషన్ అని పెట్టి పెద్ద హైడ్రామా అక్కడ మొదలుపెట్టి అక్కడ గలాటలు సృష్టించే కార్యక్రమం చేసి జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా అడ్డుకోవాలి.
ఏ బాబు సెల్ ఎడ మీటర్?
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అక్కడ గలాటలు బాగా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి తిరుమల ప్రశాంతతను చెడగొట్టాడు అనేటువంటి ఒక అపకీర్తి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేలాగా చేయడానికి ఈరోజు కర్ణాటక నుంచి బీజేపీ వాళ్ళని పిలిపించి గలాట చేసేటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. కాబట్టి ఇది చాలా దుర్మార్గము. నేను చంద్రబాబు నాయుడు గారికి మనవి చేస్తూ ఉన్నాను, మీరు వెంకటేశ్వర స్వామితో రాజకీయ క్రీడల్లోకి ఆయన లాగాకండి. చేతని దమ్ము ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా తలపడండి. అంతేగాని వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను తీసుకొని వచ్చి పణంగా పెట్టి రాజకీయాలు చేస్తామంటే తప్పకుండా దైవ శిక్ష మీకు తప్పదు. ఇది గుర్తుంచుకొని తెలియజేస్తాను.